ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అంటే పరుపుతో పాటు ఇన్ని యాక్సెసరీస్ కావాలని అడుగుతారు. ఏం అవసరమా, మీరు ఏదో అంటగాడుతున్నారని అడుగుతారు. దీనికి నేను ఒక కథ చెప్తా అండి. ఒక స్వామీజీ ఉంటారండి, ఒక అడవిలో తపస్సు చేసుకుంటా ఉంటాడు. ఆ ఊరు భక్తులందరూ వచ్చి దండం పెట్టుకుని వెళ్తా ఉంటారు. ఒకరోజు ఓ భక్తురాలు ఏం చేసిద్దంటే, స్వామీజీ మీరు మీ దగ్గరికి మేము వచ్చి దండం పెట్టుకుని వెళ్తానికి మాకు కొద్దిగా అన్కంఫర్ట్ గా ఉందండి అని ఒక చిన్న గోచి గుడ్డు ఇచ్చింది. ఈ గోచిగుడ్డు అన్న పెట్టుకోండి స్వామి, మేము వచ్చి రోజు మీకు సేవ చేసుకుని వెళ్తాము. సరే అని ఆ స్వామీజీ భక్తురాలు చెప్పారు కదా అని ఆ గోచిగుడ్డ తీసుకుని పెట్టుకుంటాడు. నాలుగు రోజులు పోయినాక ఇంకో భక్తుడు ఎవరో వచ్చి ఆ గోచిని ఉతుక్కోవాలి కదా స్వామి, అది ఉతుక్కున్నప్పుడు పనికి వచ్చిందని చెప్పి ఇంకో గోచిగుడ్డ ఇస్తాడు. మళ్ళీ స్వామీజీ మళ్ళీ ఆ గోచిగుడ్డ తీసుకుంటాడు. ఇది ఉతికి అది ఆరేస్తా ఉంటాడు. ఒక రోజు ఆ గోచిగుడ్డని ఎలుక్కు కొట్టిద్ది. ఓ భక్తుడు వచ్చి ఇలా ఎలుక కొట్టకుండా ఉండాలంటే పిల్లిని ఇస్తాను స్వామి అని చెప్పి పిల్లిని ఇస్తాడు. సాయంత్రం అయ్యేసరికి మేము మేము అరుస్తూ ఉంటుంది ఆకలేసి. అది భక్తుడు చూస్తాడు, స్వామి దానికి పాలు నేను పడతానులే స్వామి అని చెప్పి రోజు పాలు తెచ్చిస్తా ఉంటాడు. కొంతకాలానికి సమయానికి ఆ పాలు అందట్లా. ఒక రోజు వస్తే ఒక రోజు రావట్లేదు భక్తుడు. స్వామీజీ ఇబ్బంది పడతాడని తెలుసుకొని ఇంకో భక్తుడు ఏం చేస్తాడంటే ఒక ఆవునిస్తాడు. ఆవు పాలు దానికి పట్టుతా ఉండండి అని చెప్పి మళ్ళీ ఆవుకి మేతకి ఇబ్బంది పడతా ఉండింది. ఆ మేత ఒక స్వామీజీ కోసుకొచ్చి ఇస్తా ఉంటాడు. స్వామీజీ అంటే వానలైనా ఎండలైనా చలికైనా తట్టుకుంటాడు. ఆవు తట్టుకోలేదుగా, దానికి ఒక చిన్న గుడారం లాగేసి ఆవుని దాంట్లో కట్టేస్తారు. ఇవన్నీ దినచర్య వల్ల స్వామీజీకి బాగా లేట్ అయిపోతా ఉండేది. ఇట్లా కాదులే అని చెప్పి ఆలోచిస్తా ఉంటే ఒక భక్తురాలు వచ్చి నన్ను పెళ్లి చేసుకోండి స్వామి, నేను ఎన్ని నేను చేసి పెడతాను, మీకు సేవ చేసుకుంటానని చెప్పింది. సరేలేని స్వామీజీ పెళ్లి చేసుకుంటాడు. ఇప్పుడు ఆవుకి ఎట్టయితే కుటీరం ఏర్పాటు చేశారో మరి భార్యకు కూడా ఒక కుటీరం ఏర్పాటు చేయాలిగా, ఒక కుటీరం ఏర్పాటు చేస్తాడు. అంతలోకి పిల్లలు పుడతారు. పిల్లలకి ఆహారం, ఇల్లు ఇవన్నీ కావాలి. మళ్ళీ ఆవుకి మేత, వీటన్నిటి పొలం కావాలి. పొలం చూసుకుంటా ఇవన్నీ చూసుకుంటానే సరిపోతా ఉండిద్ది. కొంతకాలం అయిపోయిన తర్వాత స్వామీజీకి అనిపించింది, అసలు నేను ఎక్కడ మొదలు పెట్టాను, ఈ రోజు నేను ఎక్కడ ఉన్నాను. ఇద్దరు ఇదే రెండు మనస్తత్వాల వాళ్ళు ఉంటారు. గోచి గుట్ట కాడి నుంచి పెద్ద బిల్డింగ్ దాకా వచ్చాను, పది ఎకరాల పొలం కొనుక్కున్నాను, పది ఆవులు వచ్చినాయి, ఎన్ని వచ్చినాయని ఒకళ్ళు ఆలోచిస్తారు. ఇంకొకళ్ళైనా నా అసలు పోయింది, నా తపస్సు పోయింది, ఇవన్నీ చేసుకుంటున్నాను అనుకుంటా ఉంటారు. అట్లాగే పరుపు విషయంలో అయినా అంతే. ఫస్ట్ ఫస్ట్ కటిక నేల మీద ఒక కండవాన ఒక బంత వేసుకొని పనుకున్నారా, ఎలాంటి సమస్యలు లేవు ఒక స్వామీజీ లాగా. అలా కాదు, మీరు దీంట్లో దిగారా, మంచం కావాలి, మంచం కొనగానే పరుపు కావాలి, పరుపు మీద బెడ్షీట్ కావాలి, ప్రొటెక్టర్ కావాలి, మరి చెడిపోకుండా టాపర్ కావాలి, మళ్ళీ తల కింద పిల్లో కావాలి, పిల్లోకి మురిగి అవ్వకుండా నూనె రాసుకుంటాగా పిల్లోకి మురిగి పిల్లో కవర్ కావాలి, కప్పుకోవడానికి కంఫర్టర్ కావాలి, మళ్ళీ ఇవన్నీ ఒక సెట్టు చాలు, మళ్ళీ ఉతుకులేక రెండో సెట్టు కావాలి. ఇదంతా ఒక ప్రాసెస్. పరుపు విషయంలో మీ ఆలోచన బట్టి మీరు తీసుకోండి. ఇవన్నీ కంపల్సరీ తీసుకోవాలని రూల్ ఏం లేదు. మీ ఊరిలో ఎవరైనా సరే పరుపు అమ్ముతున్నారు, యాక్సెసరీస్ లేకుండా తీసుకోవచ్చు, మా లాగా ఇస్తున్నారు తీసుకోవచ్చు, మా క్వాలిటీ ఇస్తున్నారు తీసుకోవచ్చు, మేము చెప్పినట్టుగా మీ ప్రాబ్లంని బట్టి సజెస్ట్ చేస్తున్నారు తీసుకోవచ్చు. మీకు ఎలాంటి అవకాశం లేదు. మీ ఊర్లో మా క్వాలిటీ దొరకట్లేదు, మా రేటు దొరకట్లా, మా డెన్సిటీ దొరకట్లా, నేచురల్ ఒరిజినల్ దొరకట్లేదు, మా అలాగే నిజ నీతిగా అమ్మేవాళ్ళు దొరకట్లేదు, అప్పుడు మా వెబ్సైట్లో బుక్ చేసుకోండి.